అనంతపురం జిల్లా గురించి కొంత తెలుసుకుందాం. అనంతపురానికి కళలే అది కళల కళల కోసం అనంతపురం కళల కనాచి. ఇక్కడ కళాకారులు చాలామంది ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయల ఘన వారసత్వం ఇక్కడ కనిపిస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు రెండో రాజధాని పెనుగొండ ఇక్కడే ఉంది. తోలుబొమ్మలాట అంటేనే అనంతపురం. అనంతపురంలో ఇంకా ఇది బతికే ఉంది. మూడు వందల కుటుంబాలు ఇప్పటికీ తోలుబొమ్మలాట జీవనోపాధిగా బతుకుతున్నాయి. మడకశిరలో కొమ్ము వాయిద్యాల వాళ్ళు కనిపిస్తారు. ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయల స్వాగత బృందంలో ఈ కొమ్ములు ఈ కొమ్ము వాయిద్యకారులు ఉండేవారు తప్పనిసరి. ఎనభై కుటుంబాలు ఈ కళనే ఇక్కడ నమ్ముకుని ఉన్నాయి. ఉరుములు లాంటి డ్రమ్ములు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ శబ్దం చాలా విలక్షణంగా ఉంటుంది. వంద కేజీలని వంద కేజీలు బరువు ఉన్న ఇరుసుల్ని అవ ఎత్తి అవతల పడేసే వాళ్ళు ఇక్కడ చాలామంది ఉండేవారు గతంలో. ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు కూడాను. అనంతపురంలో ఇన్నున్నా అక్కడ కరువు కాటకాలు నిలయంగా ఉంటున్నాయి. అక్కడ ఆరు వందల చెరువుల దాకా ఉన్నాయి. గతంలో ఇవన్నీ గొలుసుకట్టు చెరువులుగా ఉండేవి. ఆనాటి టెక్నాలజీ చాలా గొప్పగా ఉండేది. గ గతంలో కర్ణాటక నుంచి వచ్చిన నీళ్లు వీటిలోకి చేరేవి. ఒకసారి ఏడాదికి ఒకసారి నిండి నిండేవి. కానీ ప్రస్తుతం నిండట్లేదు. బ్రిటిష్ సర్కారు ఆ తరు ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు నీటి ప్రవాహాలని నిర్మాణాలతో నింపేయడం వల్ల బోర్వెల్స్ని తవ్వేసి చెరువులను అశ్రద్ధ చేశారు. అందువల్ల చాలా చెరువులు బీడు బీడువారిసిపోయాయి. రెండు వేల పద్దెనిమిదిలో సినీ సినీ నటుడు నరేషు అనంతపురం అధికారులు ముఖ్యమంత్రి చొరవతో నూట ముప్పై చెరువుల్ని కళకళలాడించారు. గత ము గత చరిత్ర ప్రకారం మూడు వందల సంవత్సరాల చరిత్ర ప్రకారం మూ ప్రతి మూడు సంవత్సరాలకి ఇక్కడ వర్షాలు బాగానే కురుస్తాయి. అంటే ప్రతి సంవత్సరం కురవు, మూడేళ్ళకి ఒకసారి వర్షాలు బాగా కురుస్తాయి. ఆ టైంలో ఇక్కడ చెరువుల్ని మనం నింపియాలి. అంతేకాకుండా చెరువుల్ని సస్యశ్యామలం చేయాలంటే కృష్ణా నుంచి నీరుని కూడా ఇక్కడ తేవాలి. అదేవిధంగా ఆ ప్రణాళికల్ని తర్వాత మనం ఇంప్లిమెంట్ చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.